Maharashtra రాష్ట్ర రాజకీయాలు రోజుకో ట్విస్టును తీసుకుంటున్నాయి. సీఎం పీఠం విషయంలో బీజేపీ యొక్క ఆదేశాల మేరకు శిరస వహించిన Eknath Shinde రాజీ ఫార్ములాతో ఢిల్లీ చేరుకున్నప్పటికీ, ముంబై చేరుకున్నప్పటికీ ఎక్కడో తెలియని విధంగా మెలిక పెడుతూ బీజేపీకి షాకులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. వాస్తవానికి చూసుకుంటే షిండేకు కూడా బీజేపీతో వెళ్ళడం తప్ప మరో మార్గం లేదు. అయినప్పటికీ ఉన్నంత వరకు, తన బలం ఉన్నంత వరకు కనీసంగా బీజేపీ పైన సాధించి ఏదో ఒకటి పై చేయి, ఏదో ఒక విధంగా పై చేయి సాధించాలన్నది ఇప్పుడు షిండే ముందున్న లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ వ్యూహాన్ని, షిండే యొక్క ఈ వ్యూహాన్ని పసిగట్టిన బీజేపీ కూడా తాజాగా మరో రాజీ ఫార్ములాను తెరపైకి తీసుకొచ్చి ఓ విధంగా మాస్టర్ ప్లాన్, ఎన్సిపి అజిత్ కుమార్తో కలిసి ఓ మాస్టర్ ప్లాన్ను బీజేపీ అధినాయకత్వం తెరపైకి తీసుకొచ్చింది. ఏమిటి ఆ మాస్టర్ ప్లాన్? ఆ మాస్టర్ ప్లాన్కి Eknath Shinde తల ఊపుతారా, బీజేపీకి జై కొడతారా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. మా వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago TV సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. మిత్రులారా, Jaano jaago టీవీకి ముందుగా స్వాగతం. maharashtra రాష్ట్ర రాజకీయాలలోకి వెళ్లే ముందు ఇంతవరకు జరిగిన పరిణామాలన్నీ మన ప్రేక్షకులకు తెలుసు. Eknath Shinde సీఎం పీఠాన్ని ఆశించి భంగపడి ఇప్పుడు బీజేపీతో ఏదో ఒక విధంగా డిప్యూటీ సీఎంతో పాటు హోంమంత్రి, ఆర్థిక మంత్రి, అదేవిధంగా మహాయుతి కూటమికి యొక్క ఒక కూటమిని ఏర్పాటు చేసినారు కాబట్టి వాటికి చైర్మన్గా, సమన్వయ కమిటీకి చైర్మన్గా తాను ఉండాలని అంతర్గతంగా Eknath Shinde పావులు కదుపుతున్నారు. Eknath Shinde యొక్క వ్యూహాన్ని, అంటే ఈ డిమాండ్లను సాధించి తాను maharashtraలో ఎప్పటికీ బలవంతులుగా నిలవాలన్నది Eknath Shinde యొక్క లక్ష్యం. ఈ వ్యూహాన్ని పసిగట్టిన బీజేపీ అధినాయకత్వము ఆయన్ని దూరం చేసుకోకుండానే, అదేవిధంగా ఆయన డిమాండ్లకు తలొగ్గకుండా, ఆయనను మరింత బలోపేతం చేయకుండా తన కబంధ హస్తాలలో పెట్టుకునేందుకు బీజేపీ అధినాయకత్వం కూడా తాజాగా భారీ మాస్టర్ ప్లాన్ వేసింది. ఆ మాస్టర్ ప్లాన్ అజిత్ కుమార్తో కలిసి అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. maharashtra లో ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీకి కావాల్సిన సంఖ్య కేవలం 13 మంది ఎమ్మెల్యేలు, ఇంకా అదనంగా కావాలి. 132 సీట్లు బీజేపీకి ఉన్నాయి. కేవలం 113 సీట్లు వచ్చేస్తే బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది. అజిత్ పవార్కు 41 ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఆయన కలిసి సహజంగా ఈజీగా షిండే అవసరం లేకుండానే maharashtra లో బీజేపీ సర్కార్ ఏర్పడుతుంది. అజిత్ పవార్ కూడా ఇప్పటికే బీజేపీకి devendrafadnavis నాయకత్వానికి జై కొట్టారు, ఆయనకు సమర్థిస్తున్నారు కూడా. కానీ షిండేనే ఏదో ఒక రకంగా షిండేకు వాస్తవానికి షిండే యొక్క అవసరము వాస్తవానికి బీజేపీకి లేదు. అయినప్పటికీ ఎందుకు దూరం చేసుకోవట్లేదు అన్నది ప్రశ్నగా వస్తుంది. ఇంతవరకు వచ్చిన జాతీయ మీడియాలో వచ్చిన వార్తల ఆధారంగా కావచ్చు, జాతీయ రాజకీయాల్లో జరుగుతున్న చర్చ కావచ్చు, షిండే యొక్క మద్దతు ప్రభుత్వానికి లేకపోయినా ఆయన దూరం అయితే బీజేపీకి నష్టం అన్నది అందరూ చెబుతున్నమాట. ఎందుకంటే త్వరలో బాంబే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఆ కార్పొరేషన్లో ఎప్పుడూ శివసేన యొక్క ముద్రనే, అంటే ఉమ్మడి శివసేన ముద్రనే కనిపించేది. షిండే ఇప్పుడు ఉద్ధవ్ను వ్యతిరేకించి వచ్చారు కాబట్టి అతన్ని దగ్గర తీసుకుంటే బిఎంసి బాంబే మున్సిపల్ కార్పొరేషన్ తన వైపు తిప్పుకోవచ్చు అనేది బీజేపీ యొక్క వ్యూహం. ఇదొక్కటే కాదండోయ్, బీజేపీ వ్యూహం చాలా సుదీర్ఘంగా ఉంది. అదేమిటంటే maharashtra లో హిందుత్వ భావన ఉన్నప్పటికీ మరాఠాతో కూడిన హిందుత్వ భావన అక్కడ అమలులో ఉంది. అంటే మరాఠా యొక్క స్థానిక హిందుత్వ భావన అక్కడ బలంగా ఉంది. బీజేపీ యొక్క జాతీయ హిందుత్వ భావన అక్కడ పనిచేయదు. మరాఠా సెంటిమెంటు maharashtra లో బలంగా ఉంది. షిండేను అవసరం లేదని ఏ మాత్రం దగ్గరికి తీసుకోకుండా దూరం చేస్తే maharashtra అంటే మరాఠీలలో బీజేపీ పైన వ్యతిరేకత భావన ఏర్పడే అవకాశం ఉంది. ఈ వ్యతిరేకత భావన సమీప భవిష్యత్తులో బీజేపీకి పెద్ద నష్టం చేకూరుతుంది. maharashtra లో లార్జెస్ట్ పార్టీగా ఉన్న బీజేపీ మునుముందు ఏకైక బలమైన శక్తిగా ఏర్పడి సొంతంగా మెజార్టీ సాధించి సొంతంగా అక్కడ బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది బీజేపీ అధినాయకత్వం యొక్క ఆలోచన. ఇది modi షా యొక్క ఆలోచన. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడకుండా తన మార్కు పాలనను, తన మార్కు రాజకీయాలు నడపాలంటే ఎవరి మద్దతు ఉండకూడదు maharashtra లో అని బీజేపీ భావిస్తుంది. ఈ క్రమంలోనే బీజేపీకి maharashtra లోని మరాఠ్వాడాల యొక్క మద్దతు ఎంతో కీలకం. ఎందుకంటే మరాఠ్వాడాల మద్దతు లేకపోతే maharashtra రాజకీయాలలో రాణించడం చాలా కష్టం. ఈ వాస్తవం తెలిసిన BJP Eknath Shinde అవసరం ఇప్పుడు ప్రభుత్వ ఏర్పాటుకు లేకపోయినప్పటికీ వెంటనే ఆయనను దూరం చేస్తే మాత్రము మరాఠ్వాడాలో తమకు వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉందని, ఇప్పుడున్న బలం ఇంకా కాస్త తగ్గిపోయే ప్రమాదం ఉందని, సమీప భవిష్యత్తులో ఏకైక బలమైన శక్తిగా బలపడే పరిస్థితి ఉండదని బీజేపీ భావిస్తోంది. ఈ క్రమంలోనే modi Eknath Shinde ఇచ్చే ఝలకులకు మౌనం వహిస్తూ చాకచక్యంగా తెరచాటున తన రాజకీయ ప్రావీణ్యాన్ని పారిస్తోంది బీజేపీ. ఈ బీజేపీ తాజాగా తెరపైకి తీసుకొచ్చిన మాస్టర్ ప్లాన్ ఏంటి అంటే, అజిత్ కుమార్తో కలిసి తీసుకొచ్చిన మాస్టర్ ప్లాన్ ఏమిటంటే, maharashtra అసెంబ్లీలో విపక్ష నేత పోస్టు ఇప్పుడు ఖాళీగా ఉంది. maharashtra లో అసెంబ్లీ సీట్లు 288 కాబట్టి ఇక్కడ సహజంగా విపక్ష నేతగా, విపక్ష పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీగా ఏ పార్టీ అయినా గుర్తింపు పొందాలంటే కనీసంగా 30 అసెంబ్లీ స్థానాలు సాధించి ఉండాలి. మహాయుతికి ఎగ్నెస్ట్గా పనిచేసిన మహావికాస్ అఘాడిలోని ఈ ఉద్ధవ్ నేతృత్వంలోని ఎన్సీపీ కావచ్చు, శివసేన కావచ్చు, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ ముగ్గురికి 30 సీట్లు సొంతంగా రాలేదు. ఉద్ధవ్ ఠాక్రే శివసేనకు 20, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి 10, కాంగ్రెస్ పార్టీకి 16 ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే వచ్చాయి. అంటే ఈ మూడు పార్టీలకు విపక్ష హోదా, ప్రధాన ప్రతిపక్ష హోదా maharashtra అసెంబ్లీలో దక్కే అవకాశం లేదు. ప్రధాన ప్రతిపక్ష హోదా అంటే సీఎం తర్వాత రెండో స్థానము ఏ రాష్ట్రంలోనైనా అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా. ఇది చట్ట వ్యవస్థలో ఉన్న ఒక ప్రోటోకాల్. ఇప్పుడు ఇదే ప్లాన్ను తెరపైకి తీసుకొస్తుంది బీజేపీ. maharashtra లో ఏ పార్టీకి విపక్ష తన ప్రత్యర్థులకు ఏ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కదు కాబట్టి సభలో, అసెంబ్లీలో విపక్ష నేతగా ఏక్నాథ్ షిండేను ఎంపిక చేయాలని modi, అమిత్ షా భావిస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే షిండేకి 57 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. ఆయనకు అసెంబ్లీలో విపక్ష నేతగా ప్రధాన ప్రతిపక్ష హోదా గల హోదా ఇస్తే సీఎం తర్వాత రెండో హోదా ఆయనకు దక్కుతుంది కాబట్టి ఆయనను ఈ రకంగా సంతృప్తి పరిచే అవకాశం ఉందని modi, అమిత్ షా భావిస్తున్నట్టు సమాచారం. ఈ ఫార్ములాకు అజిత్ కుమార్ కూడా జై కొడుతున్నట్టు తెలిసింది. ఎందుకంటే అజిత్ కుమార్ ఎందుకు జై కొడుతున్నారంటే, మొన్నటి అంటే ఇటీవల ఎన్నికలకు ముందు ఉన్న మహాయుతి అఘాడి సర్కారులో ఆర్థిక శాఖ, కీలకమైన ఆర్థిక శాఖను అజిత్ పవార్ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు షిండే డిప్యూటీ సీఎంతో పాటు హోంమంత్రి, ఆర్థిక మంత్రి, పట్టణాభివృద్ధి, అదేవిధంగా మహాయుతి కూటమి చైర్మన్ పదవి ఆశిస్తున్నారు.
Shinde యొక్క డిమాండ్లు అంగీకరిస్తే అజిత్ పవార్ తన ఆర్థిక శాఖను వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక శాఖను వదులుకునేందుకు అజిత్ పవార్ సిద్ధంగా లేరు. కాబట్టి తన పదవి, తన పోస్టు పోకముందే, తన ఆర్థిక శాఖ పోకముందే షిండేకే చెక్కు పెడితే బాగుంటుందని అజిత్ పవార్ ఆలోచన. అజిత్ పవార్ ఆలోచనకు అనుగుణంగా షిండేకు తెలియకుండానే చెక్ పెట్టేందుకు బీజేపీ, మరీ ముఖ్యంగా modi, షా ఈ ఫార్ములా తెరపైకి తీసుకొస్తే అజిత్ పవార్ కూడా వీటికి జై కొట్టినట్టు సమాచారం. ఈ ఫార్ములాతో అసెంబ్లీలో విపక్ష నేతగా, ప్రధాన ప్రతిపక్ష నేత హోదాను షిండేకి ఇచ్చి ఆయనకు మీరు సీఎం తర్వాత మీరే కదా ఆ హోదా కలిగి అసెంబ్లీలో ఉండేది అన్న తరహాలో ఒప్పించి షిండేను దారిలోకి తీసుకురావాలని బీజేపీ భావిస్తోంది. కాకపోతే షిండే సీఎం పదవి ఎలాగో రాదు కాబట్టి డిప్యూటీ సీఎం తన కొడుకుకు అప్పగించి హోంమంత్రిగా, హోంమంత్రి పోస్టు, ఆర్థిక మంత్రి, పట్టణాభివృద్ధి శాఖలు, మహాయుతి చైర్మన్ పదవిని తన వద్ద ఉంచుకుంటే బీజేపీ యొక్క ఆటలు కొనసాగనీయకుండా నియంత్రించవచ్చు అన్నది షిండే ఆలోచన. షిండే ఆలోచన తన ప్లాన్లో తాను పక్కాగా ఉంటే బీజేపీ కూడా షిండేకు అధిక ప్రాధాన్యతను ఈ పోస్టులన్నిచ్చి మహాబలవంతులుగా చేయకుండా చేసేందుకు సిద్ధపడటం లేదు. ఆయనను అలా బలవంతుడు కాకుండా చెక్ పెట్టాలంటే అసెంబ్లీలో విపక్ష నేత పోస్టును, ప్రధాన ప్రతిపక్ష నేత పోస్టును షిండేకి ఇచ్చి తద్వారా తన దారిలోకి తీసుకురావాలని బీజేపీ యోచిస్తుంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago TVకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.